Hi friends, welcome to my channel. బాగున్నారా అండి? ఈరోజు మీ అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలండి. ఈరోజు శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం. మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఎలా చేశాను, ఏ విధంగా చేసుకున్నానో మీ అందరికీ చూపిస్తాను రండి. మీరు ఎలా చేసుకున్నారు? బాగా చేసుకున్నారా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఉదయాన్నే లేచానండి, ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. నైటే నేను ఇల్లంతా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇల్లంతా క్లీన్ చేసుకుని నైటే పూజ గదిని అన్నిటినీ శుభ్రం చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం ఉదయాన్నే లేచి డైరెక్ట్గా పలహారాలు చేసుకోవడానికి వీలవుతుంది. ఈ వరలక్ష్మి వ్రతం చేసుకుంటే చాలా మంచిదండి. సౌభాగ్యం కలుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది. అమ్మవారిని పూజించుకుంటే చాలా విశేషం అండి. మనకి ఈ సీజన్లో వచ్చే పండుగల్లో ఫస్ట్ వచ్చింది వరలక్ష్మి వ్రతం. ఆడవారికి చాలా ఇష్టమైన మాసం అండి ఈ వరలక్ష్మి వ్రతం. శ్రావణ మాసంలో వస్తుంది. ఈరోజు చేసుకుంటారు. పౌర్ణమి ముందొచ్చే శుక్రవారం వరలక్ష్మి వ్రతం అంటారు. ఆ రోజు వరలక్ష్మి వ్రతం చేసుకుంటే చాలా మంచిది. వ్రత కథలో ఉంటుందండి. చారుమతి అనే ఆవిడకి వరలక్ష్మి ఆ అమ్మవారు కనిపించి కలలో చెప్తారనమాట, ఈ వరలక్ష్మి వ్రతం చేసుకోమ్మా, చాలా మంచిది, నా అందరి ముత్తైదువుల చేత చేపించమ్మా అని అమ్మవారు చెప్తారు. ఆ చారుమతి అనే ఆవిడకి స్వప్నంలో ఈ అమ్మవారు కనిపించి వరలక్ష్మి లక్ష్మీదేవి చెప్తారు. అప్పుడు ఆ చారుమతి ఫ్రెండ్స్ అందరికీ చెప్తుందనమాట, ఇలా అమ్మవారు నాకు కనిపించారు, వరలక్ష్మి వ్రతం చేసుకుందాం మనం అందరం కలిసి అని అందరితో ఆమె బాగా సన్నిహితంగా ఉంటుంది, మంచిగా ఉంటదన్నమాట. అందరితో గొడవలు పడడం అలాంటివి ఏమి చేయదు. మంచి మంచి ఆవిడనమాట. చారుమతి అంటే అర్థమే మంచి అమ్మాయి అని అర్థం. ఆవిడ చక్కగా అందరికీ చెప్తుంది. అందరు ఎదురు చూస్తారు వరలక్ష్మి వ్రతం కోసం. అలాగే రానే వస్తుంది. పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారంనే వరలక్ష్మి వ్రతం అంటారు. దీనికి తిథితో సంబంధం లేదు, టైంతో సంబంధం లేదు. మనకి ఏ సమయంలోనైనా వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చు. అమ్మో పూజ టైం అయిపోతుంది, 12 గంటల్లోపే క్లోజ్ చేయాలి, 12 గంటల్లోపే క్లోజ్ చేయాలని ఏమీ ఉండదండి. రోజు అష్టమియా, నవమియా, దశమియా ఇలాంటివి ఏమీ ఉండవు. ఆ రోజు మనం పౌర్ణమి ముందొచ్చే శుక్రవారం రోజు ఆ రోజే వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు. ఆ రోజు అమ్మవారికి మన తోచిన కొద్దీ తోచిన విధంగా మనం వరలక్ష్మి వ్రతాన్ని నోమును చేసుకోవచ్చు. కలసం ఆయతి ఉన్నవారు కలసం పెట్టుకోవచ్చు. కలసం ఆయతి లేని వారు మనం పసుపు కొమ్ము గౌరమ్మను తయారు చేసుకుని పసుపుతో అలాగైనా పూజించుకోవచ్చు. నేను ఇలా మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేశానండి. ఆ చారుమతి అమ్మవారు చెప్పినట్లుగానే అందరూ వరలక్ష్మి వ్రతం రానే వచ్చింది. వరలక్ష్మి వ్రతం చేసుకున్నారు. వరలక్ష్మి వ్రతం చేసిన తర్వాత పూజ అంతా అయిపోయాక అప్పుడు ఆవిడ అందరూ కలిసి 3 ప్రదక్షిణలు వేశారు. మొదటి ప్రదక్షిణ వేయగానే అందరికీ కాళ్ళకి గజ్జెలు, మెడలో ఆభరణాలు అన్నీ వచ్చాయన్నమాట. రెండవ ప్రదక్షిణ చేసిన తర్వాత అందరికీ ధనధాన్యాలు, ఆభరణాలు, కిరీట అదే వంకీలు అన్నీ వచ్చాయి. వాళ్ళంతా ఫ్రెండ్స్ అందరూ చాలా సంతోషపడిపోయారు. అందరికి అవన్నీ వచ్చేసరికి పట్టు చీరలు కూడా పట్టు చీరలు అయిపోయాయి అనమాట. చాలా సంతోషించారు. అలాగే మూడవ ప్రదక్షిణ వేయగానే వాళ్ళు ఎక్కి వెళ్ళడానికి రథాలు, అశ్వమేఘాలు అలాంటివన్నీ వచ్చాయంట. ఆవిడ ఎటువంటి కల్లా కపటం లేకుండా మంచి హృదయంతో పూజ చేస్తే దేవుడు అన్ని ఇచ్చినప్పుడు మనం కూడా మంచి మనసుతో పూజ చేస్తామనుకోండి, మనకి కూడా దేవుడు ఇవ్వకుండా పోతాడండి. దేవుడు మీరు మంచి మనసుతో చేయండి, పెద్ద ఆభరణ ఆర్భాటాలకు పోకుండా సింపుల్గా మీకు ఉన్న దానిలో మంచిగా చేసుకోండి పూజని. అమ్మవారు ఆలకిస్తారు. అమ్మవారితో కొంచెం సేపు కూర్చుని మాట్లాడుకోండి. అష్టోత్తరనామం చదువుకున్నానండి నేను ఈరోజు. అలా అష్టోత్తరనామం చదువుకోవడానికి అది కూడా నా దగ్గర 108 పువ్వులు ఉన్నాయి. ఆ 108 పువ్వులతో ఆ గురిగింజలు, నెక్స్ట్ ఇవి మా అత్తయ్య వాళ్ళు ఈసారి వస్తూ గురిగింజలు తీసుకొచ్చారండి. నాకు ఈ ఆ వరలక్ష్మి వ్రతం అమ్మ ఆ రూపంలో, మా అత్తయ్య రూపంలో ఈ గురిగింజలు తెచ్చిచ్చినట్లు అనిపించిందండి. నిజం, అమ్మవారే సాక్షాత్ మా ఇంటికి వచ్చి గురిగింజలు తీసుకొచ్చి ఆ అమ్మవారు మా ఇంటికి వచ్చిందా అని సంతోషించానండి. నేను అనుకున్నాను ఏదో ఒకటి వస్తే బాగుండు నా ఇంటికి అనుకున్నా. అదే గురిగింజల రూపంలో అమ్మ మా ఇంటికి వచ్చిందండి. అవన్నీ ఈసారి చాలా తీసుకొచ్చి ఇచ్చారు. చక్కగా నేను అష్టోత్తరనామం చదువుకున్నానండి. అలాగే కనకధార స్తోత్రం చదువుకున్నానండి. ఈ వరలక్ష్మి వ్రతం మీరందరూ కూడా చక్కగా చేసుకోండి. మీ అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. మీరందరూ బాగుండాలి. హాయ్ అండి. మీరందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. మీరందరూ తప్పనిసరిగా వరలక్ష్మి వ్రతం చేసుకోండి. మొదటి వారం కుదిరిన వారం మొదటి వారం, రెండవ వారం చేసుకోండి. కుదరని పక్షంలో అయితే మూడో వారం చేసుకోవద్దు, నాలుగో వారం తప్పనిసరిగా చేసుకోండి. తప్పనిసరిగా ఈ వరలక్ష్మి వ్రత నోమం చేసుకోండి. మీరు మీ ఇంట్లో సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలు కలగాలని ఆ చారుమతికి ఎలాగైతే అమ్మవారు అన్నీ ఇచ్చారో మనకు కూడా అన్నీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానండి. ఇది పూజ అయితే ఇలా జరిగింది. వీడియో తీయడం అయితే కుదరలేదండి. మా బాబు బయటకు వెళ్ళాడు ఆడుకోవడానికి. ఇదిగో చీర పెట్టుకున్నానండి అమ్మవారికి. మంగళగిరి శారీ తెచ్చుకున్నాను నేను, అదే పెట్టాను. గాజులు, అమ్మవారికి పండు, తాంబూలం, పసుపు, కుంకుమ, గాజులు, అక్షింతలు అన్నీ అమ్మవారికి కూడా సమర్పించానండి. అమ్మ ముందు పెట్టుకున్నాను. మీరు కూడా అమ్మవారికి వీలైతే సమర్పించండి. ఒక్క చీరన్నా పెట్టుకోండి, ఏదీ లేదనుకో ఒక జాకెట్ ముక్కన్నా పెట్టుకోండి. నెక్స్ట్ ఇయర్కి ఇంకా ఇంతకింతకి అభివృద్ధి చెందాలమ్మా అని మనస్ఫూర్తిగా కోరుకోండి. నేను అదే కోరుకుంటాను. నేను అమ్మవారికి కనకధార స్తోత్రం చదువుకున్నానండి. నాకు కనకధార స్తోత్రం అంటే చాలా ఇష్టం అండి. అన్నిట్లో కల్లా కనకధార స్తోత్రం నేను బాగా లైక్ చేస్తాను. నాకు చాలా ఇష్టంగా అనిపిస్తుంది. కలసాన్ని ఇదిగోండి ఇలా తయారు చేసుకున్నాను. ఫస్ట్ బియ్యం పోసి పసుపు కుంకుమ వేసాను. ఆ చెంబులో అయితే అమ్మవారికి ఇష్టమైనవి వేశానండి. అలాగే అన్ని దీపాలున్నా నాకు ఎందుకు ఈ చిన్న దీపం అంటే చాలా ఇష్టం అండి. ఫస్ట్ నుంచి ఇప్పటికి కూడా ఆ దీపం పెట్టకుండా నేను ఉండలేను. ఎన్ని దీపాలు తయారు చేసినా ఒక దీపం అంటే నాకు ఇలా ఇలా రెడీ అయ్యానండి. ఆ దీపాన్ని తప్పనిసరిగా నేను పెట్టుకుంటాను. ఇదిగోండి, ఇలా సింపుల్గా రెడీ అయ్యాను. పెద్ద ఎక్కువ ఆర్భాటం ఏం లేదండి, సింపుల్గా. మా లాస్ట్ ఇయర్ ఈ శారీ అమ్మవారికి పెట్టుకున్నాను, ఈ ఇయర్ కట్టేసుకున్నాను అనమాట. ఎవ్రీ ఇయర్ ఇయర్ పెట్టుకుంది నెక్స్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతానికి కట్టేసుకుంటాను, మళ్ళీ కొత్త తెచ్చుకొని పెట్టుకుంటుంటాను. ఇదిగోండి, ఇలా పెట్టుకున్నాను. వరలక్ష్మి వ్రతం పండగ చాలా బాగా చేసుకున్నానండి, నాకు బాగా నచ్చింది. అష్టోత్తరం చదువుకున్నాను, ఇలా 4 ఫొటోస్ దిగాను, మంచి చీర కట్టుకున్నాను, అమ్మవారు లాగా పసుపు కుంకుమ అన్నీ రాసుకున్నాను, బొట్లు పెట్టుకున్నాను, అమ్మవారికి చిన్న పూజ చేసుకున్నాను. నాకు ఎంతో మనసు ప్రశాంతంగా అనిపించిందండి. ఎటువంటి ఆటంకం లేకుండా ప్రశాంతంగా పూజ చేసుకుంటే ఎంత హాయిగా అనిపిస్తుందో కదండి. నాకైతే చాలా బాగా అనిపించిందండి. మీరు కూడా పూజ చేసుకుంటే మీ పూజను కూడా ఆ అమ్మవారు దీవించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటానండి. అలాగే సాయంకాలం ఫ్రెండ్ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళాను, అందరి దగ్గర పండు తాంబూలం తీసుకున్నాను. ఇది మా ఫ్రెండ్ వాళ్ళదనమాట. తను కూడా వరలక్ష్మి వ్రతం చేసుకుంది. చక్కగా చిన్నదైనా మంచిగా అందంగా రెడీ చేసింది, నీట్గా పెట్టుకుంది, 4 నైవేద్యాలు చేసి పెట్టింది, వచ్చిన వాళ్ళందరికీ కూడా నైవేద్యాలు ఇచ్చింది. అలా ఈవినింగ్ టైం అందరి దగ్గరికి వెళ్ళి మేము కూడా తీసుకున్నాం అనమాట పండు తాంబూలాలు. అలా చేసుకున్నామండి, చాలా బాగా చేసుకున్నాము. మీరు కూడా చేసుకోండి, మీరు కూడా సంతోషంగా ఉండండి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటానండి. ఇలా నెక్స్ట్ తర్వాత రోజు నేను అమ్మవారికి వరలక్ష్మి వ్రతం పూజ నెక్స్ట్ రోజు కలసాన్ని మనం ఆ రోజు ఈవినింగే కొంచెం దాన్ని కదపాలండి. కలసాన్ని 3 సార్లు కదపాలి, కదిపి నైట్కి వదిలేసేయాలి. నెక్స్ట్ డే మళ్ళీ ఒక కొత్త పూలు 4 సమర్పించి అమ్మవారికి మళ్ళీ నెక్స్ట్ డే కనకధార స్తోత్రం చదువుకొని పాలు నైవేద్యంగా పెట్టానండి. అంగం హరేహే పులకభూషణమాశ్రవంతి భృంగాంగనేవ ముకులాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయాః బాహ్వంతరే మధుజితస్తృత కౌస్తుభేయ. ఇలా నేను కనకధార స్తోత్రం చదువుకున్నాను. నెక్స్ట్ డే చక్కగా మళ్ళా కొత్తగా పువ్వులు 4 పెట్టేసి నైవేద్యంగా పెట్టి ఈసారి ఏం చేశానంటే తులసి దళాలతో చేశాను. ఆ పక్కనే శివలింగం ఉంది నాకు, మారేడు దళాలతో పూజించుకున్నాను. అలాగే నేను కాలభైరవ అష్టకం చదువుకున్నాను. అయ్యవారికి, అమ్మవారికి చేశాను కదా, అయ్యవారికి కూడా కాలభైరవ అష్టకం చదువుకున్నానండి. బాగా చాలా బాగా చేసుకున్నాను. గుడికి వెళ్ళాను, సంతోషంగా అనిపించిందండి. పూజ అయితే చాలా బాగా జరిగింది. ఆ కలసం మీద పెట్టిన కొబ్బరికాయని ఏమి చేయాలి అని అడుగుతారు చాలా మంది. ఆ కలసం మీద పెట్టిన కొబ్బరికాయని మనం ఈ రోజు నెక్స్ట్ డే మనం పూజ చేసుకున్న తర్వాత దీపం పెట్టి ఆ దీపం కొండెక్కిన తర్వాత సాయంకాలం ఆ కొబ్బరికాయని మళ్ళీ దేవుడికే కొట్టి నైవేద్యంగా పెట్టాలండి. అయిపోతున్న తర్వాత ఎవరికి మనం ఆ కొబ్బరికాయతో ఏవైనా మనం ఏదో ఒకటి ఐటెం చేసి, అంటే కొబ్బరి లౌజులు, కొబ్బరి ఉండలు ఏవో ఒకటి చేసి అందరికీ పంచిపెట్టవచ్చు అనమాట. అలా పూజ ఇలా ఈ విధంగా చేసుకున్నానండి. మీరు కూడా ఎలా చేసుకున్నారు? చాలా బాగా జరిగిందండి. నెక్స్ట్ డే మనం కలసాన్ని కదిపేసిన తర్వాత ఆ కలసం నీళ్లు ఉంటాయి కదండి, కలసంలో కొంతమంది బియ్యం పోస్తారు, కొంతమంది నీళ్లు పోసి అందులో అన్ని వేస్తారు సుగంధ ద్రవ్యాలు. అవన్నీ ఇంట్లో ప్రోక్షణ చేశాను. గుడికి వెళ్ళాము. నెక్స్ట్ అమ్మవారి గుడికి వెళ్ళామండి. మా ఫ్రెండ్ వాళ్ళు శారీ అమ్మవారికి ఇస్తానంటే పసుపు, కుంకుమ, గాజులు అన్ని అమ్మవారికి సమర్పించాం. నేను కూడా ఒక జాకెట్ ముక్క, పసుపు, కుంకుమ అన్ని అమ్మవారికి పండు తాంబూలం సమర్పించానండి. ఎవ్రీ ఇయర్ నేను గుడికి వెళ్ళి అమ్మవారికి ఒకటి ఏదో ఒకటి సమర్పించొస్తానండి. అంటే ఒక జాకెట్ పీస్ పెట్టి 2 కాయలు, అంటే బయట అందరిని ముత్తైదువులు పిలిచి ఇస్తాను కదండి, అలాగే అమ్మవారికి కూడా గుడికి వెళ్ళి నేను ఇస్తాను. అష్టోత్తరనామం చదవమని చెప్తాను. అష్టోత్తరం ఆ అమ్మ పేరు మీదే అష్టోత్తరం చదవమని చెప్పి ఆ అమ్మవారికి నేను పండు తాంబూలాన్ని సమర్పించి వస్తాను. ఎలాగ గుడికి వెళ్ళాం. ఈసారి పోచమ్మ తల్లి గుడికి వెళ్ళామండి. అనుకోకుండా ఇలా సెట్ అయింది. ఈ అమ్మవారి గుడికి వెళ్ళాం. ఏ అమ్మవారికైనా సమర్పించుకోవచ్చండి. నాకు గుడికి వెళ్తే ఎందుకో ప్రశాంతంగా అనిపిస్తుందండి. అమ్మని అలా కొంతసేపు చూసుకుని రెండు మాటలు మాట్లాడుకొని వస్తే చాలా హాయిగా అనిపిస్తుంది. నేను ఎంతమంది ముత్తైదువులకు ఇచ్చినా అమ్మకి ఇచ్చానంటే అదొక తృప్తి అండి. నాకు ఎందుకో మరి తెలియదు, ఫస్ట్ నుంచి నాకు అలా అలవాటు అయిపోయింది. గుడికి వెళ్ళి అమ్మవారికి ఇస్తే నాకు ఎందుకో మంచిగా అనిపిస్తుంది. అబ్బా అమ్మకి ఇచ్చాను చాలు అని అనిపిస్తుంది. అలాగే ఈసారి చాలా బాగా జరిగింది. మీరు కూడా చేసుకొని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.